दिगम्बरादिगम्बरा दता दिगम्बरा श्रीपादवल्लभदिगम्बरा श्रीनरसिंहसरस्वती दिगम्बरा श्रीगुरुचरित्रा अध्यायं श्री श्रीगणेशाय नमः श्रीसरस्वत्यै नमः श्री नमः प्रस्तावना विवेकं वलन वैराग्यमु तीव्र मुमुक्षुत्व పూర్వ పాపాల నుండి ప్రాయశ్చిత్తం ద్వారా విముక్తి పొందాలన్న పశ్చాత్తాపం కలుగుతుంది అప్పుడే ప్రాయశ్చిత్తం సార్థకమవుతుంది శాస్త్రోక్తమైన పాపకర్మ ఫలముల వివరం వినడం వలన ఆత్మ నిగ్రహం దృఢతరమవుతుంది అందుకే కర్మ ఉపదేశించాడు అది మానసిక భస్మము అనగా పాపాలను భయపెట్టున్నది ఒకవంత ఈశ్వర మహిమను స్మరింపచేసే విభూతి ధారణ గురించి కూడా చెబుతారు స్వయం ప్రకాశమానుడై మహాదేవుడే మహాభస్మమని ఎవరు చింతన చేస్తారో వారే భస్మదారులలో మహాభాగ్యులు ముఖ్యులు అని శాస్త్రం స ఏష భస్మజ్యోతి ఆ పరమేశ్వరుడే భస్మజ్యోతి అని భస్మజాబాలి శృతి బాహ్యమైన భస్మమందుకు బాహ్యమైన సహకారి అని గుర్తించాలి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అధ్యాయాలలో ఈ అంశాలను కూర్చిన వివరణ ఉన్నది కథారంభము అటుపై జరిగిన వృత్తాంతం సిద్ధయోగి ఇలా చెప్పారు శ్రీగురుడు ఆ చండారునితో నాయనా ఏ పాపాల వలన ఎలాంటి అధోగతి కలుగుతుందో చెబుతాము విను ఆచారం పాటించని విప్రుడు హీన జాతిలో జన్మిస్తాడు తల్లిదండ్రులను గురువులను కుల స్త్రీని కులదేవతలను సత్యమును అహింసను విడిచినవారు కన్యాశుల్కం తీసుకునేవారు అనాచారులతో సాంగత్యం చేసేవారు తల్లిదండ్రులను బిడ్డలను ఆవులను దూడలను విడదీసిన వారు భగవంతునికి అర్పించకుండా ఆహారం తీసుకునేవారు అతిథులను సేవించని వారు సద్బ్రాహ్మణులను దూషించి అయోగ్యులను గౌరవించేవారు ఇతరుల భూమిని అపహరించిన వారు తమ గురువులను యజమానులను ద్వేషించేవారు నమ్మక ద్రోహం చేసినవారు గంగాది తీర్థాలను నిందించేవారు శ్రాద్ధాది కర్మలు చేయనివారు శాస్త్రం తెలియకుండానే వైద్యం చేసేవారు శుద్ధమైన వేద మార్గం విడచి మంత్రప్రయోగం చేసేవారు గురువంటే మానవుడేనని చెప్పి వారి తప్పులెంచేవారు గురు నింద విని సంతోషించేవారు శివ కేశవులు వేరన్న భేద బుద్ధితో దేవతలను నిందించేవారు స్వధర్మం విడిచి పరధర్మం చేపట్టేవారు అర్హత లేని వారి నుండి మంత్రోపదేశం పొందినవారు వీరికి చండాల జన్మ వస్తుంది గురువును కుటుంబాన్ని విడిచిన వారికి ఘోరమైన వ్యాధులు వస్తాయి ఇతరుల రహస్యాలను పాపాలను బయటపెట్టి చాటిన వారికి జన్మాంతరంలో గుండె జబ్బు వస్తుంది గర్భస్రావం చేయించుకున్న స్త్రీ మరుజన్మలో గొడ్రాలవుతుంది లేకుంటే ఆమెకు పుట్టిన బిడ్డలందరూ చనిపోతుంటారు ధర్మశాస్త్రము పురాణము వినని వారికి గుడ్డితనము చెవుడు వస్తాయి పతితులతో స్నేహం చేసిన స్త్రీ గాడిదగాను బ్రహ్మహత్య వలన క్షయరోగము ధర్మ విరుద్ధమైన రతి వలన కుష్ఠురోగము నమ్మక ద్రోహం వలన అన్నద్వేషము అజీర్ణము కలుగుతాయి ఇతరుల సేవకుల మనస్సులను విరచి వారి చేత తమ సేవ చేయించుకునే వారికి చెరసాల ప్రాప్తిస్తుంది పుణ్యకర్మలను నిరసించేవారు వారి మాటలు నమ్మిన వారు ప్రజాహితకరములైన చెరువులు బావులు తోటలు మార్గాలు యజ్ఞాలను ధ్వంసం చేసేవారు ఏకాదశి మొదలైన వ్రతాలలో పగలు భుజించేవారు దానమిచ్చి దానిని తిరిగి స్వీకరించేవారు ఇచ్చిన మాట తప్పేవారు పరధర్మమును అనుష్ఠించేవారు తమ పుణ్యాలు ఇతరుల పాపాలు ఏకరువు పెట్టేవారు దాంభికుడు దుస్సంగుడు యంత్ర మంత్రాలతో ఇతరులను చంపేవారు కర్మభ్రష్టులు ఇతరులకు సంతాపం కలిగించేవారు మరణించాక యమలోకంలో సూక్ష్మ శరీరంతో శిక్షలు అనుభవించి తర్వాత చండాల యోనులలో జన్మిస్తారు నామధారకుడు స్వామి నాకొక సందేహమున్నది కానీ కథకంతరాయమని అడుగుడానికి సందేహిస్తున్నాను అన్నాడు సిద్ధుడు నీవు అడగడం వలన కలిగే అంతరాయం కంటే మనస్సులోని సందేహం వలన నీ శ్రద్ధ తెలించే ప్రమాదమే ఎక్కువ కనుక సందేహ నివృత్తి చేసుకోవడమే శ్రేష్టం అన్నారు అప్పుడు నామధారకుడు స్వామి మరణం తర్వాత పూర్వకర్మ ఫలాన్ని యమలోకంలో ఒకసారి అనుభవించాక మరు జన్మలో చండాలయనులో జన్మించి మరొకసారి అనుభవించడం సమంజసమా అన్నాడు అందుకు సిద్ధుడిలా వివరించాడు భౌతిక దేహం ఒక పరిమితిలోని కష్ట సుఖాలను మాత్రమే అనుభవించగలదు అందుకే దానిని మరణావధి శరీరము లేక పతనావధి శరీరము అంటారు దీనితో అనుభవించ లేని అపారమైన కర్మఫలాన్ని పరలోకంలో సూక్ష్మమైన యాతనా శరీరంతో జీవుడు అనుభవిస్తాడు భౌతిక శరీరంతో అనుభవించవలసిన వాటిని మరలా జన్మించి అనుభవిస్తాడు నామధారకుడు ఏ పాపాల వలన ఏ జన్మలొస్తాయో ఉదహరించండి అంటే సిద్ధుడిలా చెప్పారు ఏమి చేస్తే చండాల జన్మ కలుగుతుందో కొంత చెప్పాను అంతేగాక క్రోధము శూద్ర స్త్రీల పట్ల కామాసక్తి ఎద్దునెక్కుట అల్లము ఆకులు మొదలైన రసవస్తువులను వేదాలను అమ్ముట ఆవు ఆగుపాలు త్రాగుట నిషిద్ధాన్నము దుర్మార్గుల నుండి దానము స్వీకరించడము ఇతరుల జీవనాధారం అపహరించడము సంధ్యాకాలంలో నిద్రించడము బ్రాహ్మణుడికైనా మరుజన్మలో చండాల జన్మ కలిగిస్తాయి యమలోకంలో అనుభవించే శిక్షలు ఎనిమిది కోట్ల నలభై లక్షలు వీటిలో ప్రధానమైనవి ఇరవై ఒకటి పాపి మరణించగానే యమభటులు వారి ప్రాణాలను శరీరంలో బంధించి అడుగుబెట్ట వీలులేని భయంకర మార్గంలో తీసుకుపోతారు వాడు ఆకలి దప్పుల వలన నడవలేక నడుస్తుంటే యమభటులు వాణ్ణి భయపెడతారు వాడు మూర్చబోతే వాణ్ణి లేపి చీమూనెత్తురు ప్రవహించే వైతరిణి నదిలో ముంచుతూ లాక్కుపోతారు ఇలా యమలోకంలో శిక్షలు అనుభవించాక వాడు భూమిపై జన్మిస్తాడు లేక వాసనా బలం వలన భూతంగానో ప్రేతంగానో ఉండి శిక్షలు అనుభవిస్తాడు గురుద్రోహి విప్రులను పరాభవించిన వాడు బ్రహ్మరాక్షసులవుతారు హీనులను సేవిస్తే గారిదగాను అతిథిని విడచి భుజిస్తే కోడిగాను ద్రవ్యాపహారి ఒంటెగాను ఫలపత్రాదులు దొంగిలిస్తే కోతిగాను తేనె దొంగిలిస్తే పక్షిగాను మాంసం అపహరిస్తే గ్రద్దగాను అన్నం అపహరిస్తే మిడతగాను జలమపహరిస్తే చాతక పక్షిగాను ధాన్యమపహరిస్తే మిడతగాను విషం అపహరిస్తే తేలుగాను జన్మిస్తారు స్వర్ణాపహారి క్రిమి కీటకాదులుగానో పక్షిగానో పుడతాడు గడ్డి దొంగలిస్తే పశువుగాను మంత్రరహితంగా భుజిస్తే కాకిగాను మిత్రద్రోహి గ్రద్దగాను జన్మిస్తారు బ్రహ్మహంతకుడు క్షయరోగిగాను గ్రంథచోరుడు గ్రుడ్డిగాను గణార్థచోరుడు గండరోగిగాను పరద్రవ్యాపహారి సంతానహీనుడుగాను వస్త్రచోరుడు చర్మరోగిగా అవుతారు అసత్యమాడేవాడు ఆహారం దొంగిలించేవాడు గుల్మ నూనె అపహరిస్తే సుఖరోగము విశ్వాసఘాతకునికి వాంతులు దైవధనం అపహరిస్తే పాండురోగము వస్తాయి రోగాలన్నీ పాప ఫలితాలే పరస్త్రీ గమనం వలన నూరు జన్మలు కుక్కగా పుడతాడు పరస్త్రీ భగదర్శనం వలన గురుడితనము బంధుభార్య గమనం వలన గాడిద పాము జన్మలు పరస్త్రీ ఆలింగనం వలన గుండెపోటు కలుగుతాయి నామధారకుడు శ్రద్ధగా విని స్వామి ఇది వరకు తెలుసో తెలియకో పాపం చేస్తే దానిని పోగొట్టుకునే ఉపాయమే లేదా అన్నాడు అందుకు సిద్ధుడు త్రివిక్రమ భారతికి కూడా ఈ సందేహమే కలిగింది ఆయన అడిగితే శ్రీ గురుడు ఇలా చెప్పారు నాయన నిజమైన పశ్చాత్తాపమే అందుకు మొదటి మెట్టు అటు తర్వాత వెనుక తాను ఆ చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకొని తప్పును సభలో ఒప్పుకొని సభ విధించిన శిక్షను అనుభవించాలి తగిన కృచ్ఛాది ఆచరిస్తే పాపం నశిస్తుంది అలా చేయడానికి తగిన శక్తి లేకుంటే గోదానం వలన కానీ లేక గోవు యొక్క వెలను దానం చేయడం వలన కానీ పాపం పోతుంది దశస్నానాలు రెండు వందల ప్రాణాయామాలు సువర్ణ దానాలు వలన కొంత పాపం నశిస్తుంది సద్గురు సేవ వలన మాత్రం మహా పాపాలు కూడా మటుమాయమవుతాయి అంతటి సాధనము ఇంకొకటి లేదు ప్రాజాపత్య కృచ్ఛమంటే మొదటి మూడు పగళ్ళు తర్వాత మూడు రాత్రులయందు మాత్రమే భుజించాలి తర్వాత మూడు రోజులు అయాచితంగా వచ్చినదే భగవత్ ప్రసాదంగా తింటూ ఉపవసించాలి మరి మూడు రోజులు పూర్తి ఉపవాసం చేయాలి పదివేల గాయత్రీ జపము అందులో పదవ వంతు గాయత్రి హోమము చేసి పన్నెండు మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి గోదానం గాని లేక గురిగింజ ఎత్తు బంగారం కానీ ఇవ్వాలి శుక్ల పాడ్యమి నాడు ఒక ముద్దతో మొదలుపెట్టి పూర్ణిమ వరకు రోజుకొక ముద్ద పెంచుకుంటూ రావాలి పౌర్ణమి నాడు పదిహేను ముద్దలు భుజించాక మరలా రోజుకొక ముద్ద తగ్గించుకుంటూ వచ్చి అమావాస్య నాడు ఉపవసించాలి ఇలా చంద్రకళలను అనుసరించి భుజించడం చాంద్రాయణ వ్రతం అసలు పగలు పన్నెండు రాత్రి పదిహేను ముద్దలు తీసుకునడమే ఆరోగ్యానికి మంచిది స్వల్ప భోజనమో లేక పాలు మాత్రమో మాసం సేవిస్తే పాపశుద్ధి కలుగుతుంది మారేడు దళాలు రావి మండలు పద్మాలు మొదలైనవి నీటిలో వేసి స్నానం చేస్తే కొంత పాపం నశిస్తుంది గంగా స్నానము రామేశ్వరంలో స్నానము పుణ్యక్షేత్రంలో అనుష్ఠానము వలన కూడా పాపాలు నశిస్తాయి లక్ష గాయత్రి జపం వలన మద్యపాన దోషము కోటి గాయత్రి వలన బ్రహ్మహత్యా పాపము ఏడు లక్షల జపం వలన స్వర్ణం దొంగిలించిన పాపము పోతాయి సర్వ పాప నాశానికి పాపమాన సూక్తం ఆరు వందల పది ఇంద్రమిత్రము అను రెండు సూక్తాలతోనూ కశ్యశూనమనే సూనమనే శేఫ సూక్తాలతోనూ షమ్న ఇంద్రాగ్ని అనే శాంతి సూక్తాలతోనూ త్రిసుపర్ణం పౌరుషం నాచికేతం అఘమర్షణం అనే సూక్తాలతోనూ ఒక ఆరు నెలలు వేదపారాయణ చేస్తే మహా పాపాలు కూడా తొలుగుతాయి సర్వ పాప శాంతి కోసం సహితమైన తీర్థాన్ని పంచగవ్యాన్ని అనగా ఆవు యొక్క పంచితము పాలు పెరుగు వెన్న నెయ్యి స్వీకరించాలి భార్యాభర్తలిద్దరూ పాపం చేస్తే ఇద్దరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాలి స్వయంగా పాపం చేయకపోయినా పాపుల సహవాసం చేసినా కూడా ప్రాయశ్చిత్తం అనుభవించాలి నామధారక నిండు కళ్ళు ముంతను ఎంతకాలం గంగానదిలో పెట్టినా ముంతలోని కళ్ళు బయటకు నీళ్లు ముంతలోకి ఒక్క చుక్కైనా ఎక్కవు అలానే భగవంతుడిపై భక్తి లేకుండా ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేసుకున్నా పాప విముక్తి కలగదు తర్వాత శ్రీ గురుడు ఆ చండాలునితో నీవు తల్లిదండ్రులను విడిచిపెట్టడం వలన గురువులను దూషించి వారిని విడచి వేరే ఉన్నందువలన నీకు ఈ చండాల జన్మ లభించింది నెల రోజులు సంగమంలో స్నానం చేస్తే క్రమంగా శుద్ధుడవై వచ్చే జన్మలో సద్బ్రాహ్మణుడుగా జన్మిస్తావు అని చెప్పారు అప్పుడు ఆ చండాలుడు స్వామి మీ కటాక్షమనే గంగా ప్రవాహం వల్ల నేను పాప విముక్తుడనయ్యాను మానస సరోవరంలో మునిగిన కాకి హంసగా మారినట్లు పరశువేదిని త్రాకిన ఇనుము బంగారమైనట్లు మీ దర్శనం వలన పవిత్రుడనైన నాకు ఇవన్నీ ఎందుకు నాకు జ్ఞానం కలిగేలాగా మీరు అభిమంత్రించి నన్ను విపురులలో చేర్చండి అని వేడుకున్నాడు శ్రీ గురుడు పూర్వ పాపకర్మ ఫలితంగా ఇలాంటి రక్త మాంసాలు పంచుకొని పుట్టి పెరిగిన నీకు అదెలా సాధ్యము పూర్వం విశ్వామిత్రుడు బ్రహ్మర్షి నడిపించుకోవాలని కొన్ని వందల కొద్ది సంవత్సరాలు మహాతపస్సు చేసి తనకది ప్రసాదించమని ఇంద్రాది దేవతలను కోరాడు ఆ పని వశిష్ఠ మహర్షి వలన కావలసిందే గాని తమ వల్ల గాదని ఆ దేవతలు చెప్పారు అప్పుడతడు మహర్షిని ఆశ్రయించగా ఆయన అది సాధ్యపడదని చెప్పారు అందుకు విశ్వామిత్రుడు కోపించి వశిష్ఠుని నూరుగురు కొడుకులను చంపాడు వశిష్ఠుడు అతనిని శిక్షించలేదు గాని అతడు బ్రహ్మర్షి అని మాత్రం అంగీకరించలేదు విశ్వామిత్రుడు క్రోధంతో ఒక పెద్ద బండనెత్తి మహర్షి పైన వేయాలనుకున్నాడు కానీ తిరిగి ఆలోచించుకొని వశిష్ఠుడు మరణిస్తే నేను బ్రహ్మర్షినని నని అంగీకరించగలవారెవరూ దేవర్షులందరూ ఆయనను అనుసరించేవారే గదా ఈయనను చంపడం వలన నాకు లేనిపోని బ్రహ్మహత్యా పాతకం కూడా చుట్టుకుంటుంది అని తలచి పశ్చాత్తాపంతో ఆయన పాదాల మీద పడ్డాడు అప్పుడు ఆ బ్రహ్మర్షి నాయన ముందు నీవు సూర్యకిరణాలతో నీ శరీరాన్ని తప్పింపచేసుకొని కొత్త శరీరం చూపు అన్నాడు విశ్వామిత్రుడు అంగీకరించి సూర్యకిరణాల వలన తన దేహం మాడిపోయి కొత్త దేహం వచ్చే వరకు తపస్సు చేసి తిరిగి వచ్చాడు అప్పుడు అతడు బ్రహ్మర్షి అయ్యాడని వశిష్ఠుడు అంగీకరించాడు అలాంటిదేమీ చేయకుండానే నీకదెలా సాధ్యము పూర్వం నీవు చేసిన పాపానికి పశ్చాత్తాపం చెంది నేను చెప్పినట్లు చేస్తే ముందు జన్మలో నీవు సద్బ్రాహ్మణుడవుతావు వెళ్ళు అన్నారు కాని పేదవానికి పెన్నెధి దొరికినా మృత్యుముఖంలో ఉన్నవాడికి అమృతం దొరికినా ఆకలిన్న పశువుకు గడ్డి దొరికినా వాటిని విడువలైనట్లు పూర్వజన్మ స్మృతి పొందిన ఆ చెండాలుడు స్వామి మాటలకు అంగీకరించక మాలపల్లెకు వెళ్లకుండా అక్కడే కూర్చున్నాడు కొంతసేపటికి అతని భార్యా బిడ్డలు వచ్చి అతనిని ఇంటికి రమ్మని పిలిచారు అతడు నేనిప్పుడు సద్బ్రాహ్మణుడను నన్ను తాకవద్దు దూరంగా పోండి అన్నాడు ఆమె ఆశ్చర్యపోయి ఏమయ్యా నీకేమన్నా పట్టిందా అనగానే ఆమెను కొట్టబోయాడు ఆమె భయపడి ఏడుస్తూ శ్రీ గురుడికి నమస్కరించి బాబూ ఇతడు నాపై ఎప్పుడు ఎంతో ప్రీతిగా ఉండేవాడు ఇతడికి మతి చరించింది ఇప్పుడు ఎక్కడకు వెళ్ళమంటాడో చెప్పమనండి నేనింక ఈ బిడ్డలను ఎలా పోషించేది స్వామి మీరే ఈయనకు బుద్ధి మార్చాలి లేకుంటే నేనిక్కడే ఉరివేసుకుంటాను అని గోలపెట్టింది శ్రీ గురుడు నవ్వుతూ అతని కేసి చూస్తూ నాయన ఇకనైనా నా మాట విని ఇంటికెళ్ళు భార్యా పిల్లలను ఏడిపిస్తే నీకింక సద్గతి లభిస్తుందా సాంసారిక సుఖం అనుభవిస్తూనే నీవు జన్మ పరంపర నుండి బయటపడగలవు లేకుంటే ముందే పెళ్లి చేసుకోకుండా ఉండవలసింది సూర్యచంద్రుల సాక్షిగా పెళ్లి చేసుకున్న దానిని విడిచిపడితే నీకు మహాపాపం వస్తుంది అన్నారు అతడు చేతులు కట్టుకొని స్వామి నేను సద్బ్రాహ్మణుడు నన్న జ్ఞానం కలిగాక అలా చేయడం నాకెలా సాధ్యం అన్నాడు శ్రీ గురుడు నవ్వుకుని ఈతడి వంటి మీదనున్న విభూతి తొలగిస్తే కాని ప్రయోజనం లేదు అని తలచారు ఆయన ఒక శిష్యుణ్ణి పిలిచి ఒక శ్రీమంతుడు పిసినారి అయిన బ్రాహ్మణుని తీసుకుని రమ్మని పంపారు అతడు గ్రామానికి వెళ్ళి ధనాశతో వాణిజ్యం చేసుకుంటున్న ఒక పిసినారి బ్రాహ్మణుని తీసుకొచ్చాడు అతడితో స్వామి నాయనాని వితనికి స్నానం చేయించు అప్పుడు ఇతనికి తిరిగి తన కుటుంబంపై మమకారం మేల్కొంటుంది అని ఆదేశించారు వెంటనే ఆ వ్యక్తి కుండతో నీళ్లు తెచ్చి పూర్వజన్మ స్మృతి పొందిన చెండాలని తలపై కుమ్మరించాడు అతని వంటిపైనున్న విభూతి కొట్టుకుపోయిన వెంటనే అతడు ముందు జరిగినదంతా మరచిపోయి భార్యాబిడ్డలతో ఇంతకు ముందు కొద్దిసేపు నాకు మతిపోయినట్లయింది ఇంతకు మీరందరూ ఇక్కడకు ఎందుకొచ్చారు నేనుంటనునన్న భయం మీకెందుకు ఇది పగలే కదా అన్నాడు వారు జరిగినదంతా చెప్పారు అతడు వారితో కలిసి ఇంటికెళ్ళాడు ఆ సన్నివేశమంతా చూచిన వారు ఆశ్చర్యపోయారు అదంతా చూచి విస్తుబోయిన త్రివిక్రమ భారతి స్వామి మీరు అతనికి ప్రసాదించిన జ్ఞానం క్షణంలో ఎలా పోయింది అని అడిగాడు శ్రీ గురుడు నవ్వి అతనికి ఆ భస్మం వలన జ్ఞానం కలిగింది అది కడిగివేయగానే తొలగిపోయింది భస్మమహిమ అలాంటిది కాబట్టే శివుడు దానిని ధరిస్తాడు దానికి తోడు ఆ భస్మానికి మహాత్ముల స్పర్శ ఉంటే మరింత ప్రభావితమై జ్ఞానాన్ని కూడా ప్రసాదించగలదు అన్నారు అప్పుడు త్రివిక్రమ భారతి భస్మ మహిమ గురించి వివరించవలసిందిగా శ్రీ గురుణ్ణి ప్రార్థించాడు శ్రీ దత్తాయ గురవే శ్రీ శ్రీపాద వల్లభాయ నమ శ్రీ నృసింహా నమః